బీఆర్టీఎస్ రోడ్డు విస్తరణలో భాగంగా ఏదైతే దేవాదాయ శాఖ గతంలో తొలగించిన భూములకు సంబంధించి కూడా ఏదైతే టీడీఆర్లో కూడా వైసీపీ ప్రభుత్వంలో వందల కోట్ల రూపాయలు అవినీతి జరిగిందంటూ కూడా జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ ఆరోపిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఆధారాలు సేకరించి ప్రస్తుతం ఉన్న యూడీకి సంబంధించి యూడీ డిపార్ట్మెంట్కి సంబంధించి అధికారులకు ఇచ్చినా సరే దాని మీద ఎంక్వైరీ జరగకుండా ఎవరైతే వైసీపీ ప్రభుత్వంలో అక్రమంగా వీళ్ళు పాత ఎవరు ఆక్రమణదారుల పేర్ల మీద వీళ్ళు కూడా నకిలీవన్నీ సృష్టించుకుని వాళ్ళు కోట్ల రూపాయలు వాళ్ళంతా కూడా దోచేస్తున్నా సరే పట్టించుకోకుండా తిరిగి వాళ్ళందరికీ కూడా అనుమతులు మంజూరు చేయడం దారుణం అంటూ కూడా ఆయన ఆరోపిస్తున్నారు. అదే విషయానికి సంబంధించి మనతో పాటు మాట్లాడడానికి మూర్తి యాదవ్ ఉన్నారు. సార్, ఏంటి సార్ అసలు ఇది వైసీపీ ప్రభుత్వంలోనే జరిగింది అంటున్నారు, ఏం జరిగింది అసలు ఈ బీఆర్టీఎస్ రోడ్డు విస్తరణలో అసలు ఏం జరిగింది? ప్రభుత్వం ఎందుకు వీరికి కొత్తగా వచ్చిన కమిటీ కూడా ఎందుకు అనుమతులు ఇచ్చింది వాళ్ళకి?
ఏదైతే గత వైసీపీ ప్రభుత్వంలో బీఆర్టీఎస్ రోడ్డు విస్తరణలో భాగంగా రెండు వందల పది టీడీఆర్లు ఏదైతే గోశాల నుంచి తొలిపాంచా వరకు ఇచ్చినటువంటి టీడీఆర్లు ఏవైతే ఉన్నాయో ఆ టీడీఆర్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగినాయి, అవినీతి జరిగింది, అనర్హులకి టీడీఆర్లు మంజూరు చేశారని చెప్పి జనసేన పార్టీ నుంచి పెద్ద ఎత్తున మేము పోరాటం చేయడం జరుగుతూ ఉంది రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా. అప్పుడు ఉన్నటువంటి ప్రిన్సిపల్ స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు వై శ్రీలక్ష్మి గారు వాస్తవాలను గ్రహించిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో స్పెషల్ చీఫ్ సెక్రటరీ why Srilakshmi గారే మేము చేసినటువంటి ఆధారాలతో బయటపెట్టినటువంటి వ్యవహారాన్ని గమనించి అబియన్స్లో పెట్టారు, అవి హోల్డ్లో పెట్టారు. అప్పటి నుంచి కూడా ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం ఒక ప్రత్యేక కమిటీని నియమించింది. అక్కడ పేదవాళ్ళు అర్హులు ఇబ్బంది పడుతున్నారని చెప్పి సదుద్దేశంతో ఆ కమిటీలో ఉన్నటువంటి ఆరుగురు సభ్యులు ఆ టీడీఆర్లో అసలు వాస్తవాలు ఏమున్నాయి, యాజమాన్య హక్కులు ఏమున్నాయని కూడా పరిశీలించకుండానే వాళ్ళందరూ కూడా బిలో పావర్టీ లెవెల్ పేదవాళ్ళు అని చెప్పేసి వీళ్ళు రికమెండ్ చేసేసి ఆ టీడీఆర్లు మంజూరు చేసేయాలనని రాష్ట్ర ప్రభుత్వాన్ని నివేదిక ఇచ్చారు. ఆ ప్రభుత్వం ఆధారంగా principal secretary M and U D Suresh Kumar గారు టీడీఆర్లు మంజూరు చేసేయాలని చెప్పి one four double six G O number R T number one four double six ఏదైతే ఉందో ఆ జీవోని డిసెంబర్ పన్నెండో తారీఖుని ప్రభుత్వ ఉత్తర్వులను రిలీజ్ చేసి ఆ టీడీఆర్లు ఇచ్చారని చెప్పి అంటున్నారు. అసలు ఆ టీడీఆర్లలో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి, అవినీతికి పాల్పడ్డారు, యాజమానులు కాకుండా వేరే వ్యక్తులకి టీడీఆర్ బాండ్లు మంజూరు చేశారు, వాళ్ళకు ఉన్నటువంటి స్థలం కాకుండా మూడింతల స్థలానికి టీడీఆర్ బాండ్లు మంజూరు చేశారు. గజం పదివేలు ఉన్నటువంటి డోర్ నెంబర్ రేటు ఏదైతే ఉందో గజం ముప్పై ఐదు వేల రూపాయలు ఉన్న డోర్ నెంబర్తో సమానంగా గజాన్ని ముప్పై ఐదు వేల రూపాయలు చెప్పిన ఆక్రమదారులకి సింహాచలం దేవస్థానం భూములు ఉన్న ఆక్రమదారులకి టీడీఆర్ ఇవ్వాలని చెప్పి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో అది చాలా దారుణమైనటువంటి నిర్ణయము. గజానికి ముప్పై ఐదు వేల రూపాయలు టీడీఆర్కి ఇచ్చేయాలని చెప్పి నిర్ణయం తీసి రికమెండ్ చేస్తే తణుకు టీడీఆర్ కుంభకోణం కదా, ఇది పెద్ద టీడీఆర్ కుంభకోణం కింద వస్తుంది. రాష్ట్రంలో ఇదే పరిస్థితిలో కనుక అందరికీ టీడీఆర్లు ఇచ్చుకుంటూ వెళ్తే రాష్ట్ర సంపద కూడా సరిపోనటువంటి పరిస్థితిలో ఉత్పన్నం అవుతుందని చెప్పి చెప్తా ఉన్నాం. చిన్న ఎంక్రోచ్మెంట్ ఫీజు టౌన్ ప్లానింగ్ వేసే టౌన్ ప్లానింగ్ అధికారులు వేసేటువంటి ఎంక్రోచ్మెంట్ ఫీజు డబ్బులకి టీడీఆర్లు కాంపన్సేషన్లు ఇచ్చేసారంటే ఏ స్థాయిలో అవినీతి జరిగింది దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఈ టీడీఆర్లు ఎవరినైతే లబ్ధిదారులను, ఆక్రమణదారుల్ని లబ్ధిదారు కింద చూపిస్తూ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయిలో వాళ్ళ యాజమాన్యకులు ఏమున్నాయో ఒక త్రిసభ్య కమిటీ, థర్డ్ పార్టీ కమిటీ వేయాలి. థర్డ్ పార్టీ విచారణ జరిపించి విజిలెన్స్ విచారణ జరిపించాలి. అధికారులు ఎవరైతే ఈ స్కామ్లో వీళ్ళు ఉన్నారో అధికారులు బాధ్యులు చేయాలి, జైలుకు పోతారు. అర్హులు కానటువంటి వాళ్ళకి ఇంటి పన్ను ఒకరి పేరు మీద ఉంటే టీడీఆర్ ఇంకోళ్ళు కలిగిస్తారండి. అసలు ఎటువంటి డాక్యుమెంట్ లేకుండా టీడీఆర్ కలిగిస్తారు? స్థల విస్తీర్ణం ఒకటి ఉంటే మూడింతల స్థలానికి ఎలా టీడీఆర్ ఇచ్చేస్తారు? ఇంత పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. ఒక టీడీఆర్ విలువ పదిహేను లక్షల నుంచి రెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఒక్కొక్క టీడీఆర్ ఉంది. అంటే ఎనభై శాతానికి పైగా అక్రమంగా జరిగింది ఈ టీడీఆర్లో, అవకతవకలు జరిగినాయి. కేవలం ఇరవై శాతం లోపలే పేదలు ఉంటారు. బెంజ్ కారు ఉన్నవాడు బీపీఎల్ ఫ్యామిలీలో బీపీఎల్ ఫ్యామిలీతో సమానమా? వాళ్ళకి టీడీఆర్లు ఇవ్వడానికి అంటే పేదల ముసుగులో పెద్దల టీడీఆర్లు కట్టబెట్టడానికి ఎందుకు మీరు నిర్ణయం తీసుకున్నారు? ప్రభుత్వాన్ని తప్పుద్రోవ పట్టిస్తున్నారు టౌన్ ప్లానింగ్ అధికారులు. అది మా అభిమతం.
సార్, ప్రభుత్వానికి
కాబట్టి వెంటనే ఈ టీడీఆర్ జీవోని అభ్యన్స్లో పెట్టి థర్డ్ పార్టీ ఎంక్వైరీ వేయాలి. అలాగే విజిలెన్స్ విచారణ జరిపించాలి. పూర్తి స్థాయిలో అర్హులకి నిజంగా టీడీఆర్లు ఇవ్వాలనుకుంటే ప్రభుత్వం పూర్తి స్థాయిలో నివేదిక రప్పించుకున్న తర్వాత అప్పుడు టీడీఆర్ రిలీజ్ చేయాలి.
సార్ కమిషనర్ గారు తెలుసా, లేదా దేవాదాయ శాఖ మంత్రి తెలుసా? మీ ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రికి ఇవంతా తెలుసా?
కమిషనర్ గారు తెలుసు, కమిషనర్ గారు కమిటీలో one of the member. Commissioner గారు వాస్తవాలు తెలియవు. టీడీఆర్ల గురించి రికమెండేషన్స్ చూశారు కానీ ఆ టీడీఆర్లు ఏ స్థాయిలో అవకతవకలు జరిగినాయో తెలియదు. ఆయన ఇవాళ విజయవాడ వెళ్ళారని తెలిసింది. రేపు వచ్చిన వెంటనే ఆయన దృష్టిలోని వివరాలతో, ఆధారాలతో ఆయన దృష్టిలో పెట్టి దీనిపైన పూర్తి స్థాయిలో పునఃపరిశీలించాలి. అంతవరకు టీడీఆర్ రిలీజ్ చేయకూడదని చెప్పి ఆయన కోరడం జరుగుతుంది.
సార్, ఇంతవరకు ఏమైనా డబ్బులు రిలీజ్ అయ్యాయి టీడీఆర్లకు సంబంధించి? నూట రెండు టీడీఆర్లు ఏమన్నా అన్నారు కదా,
ఇది పన్నెండో తారీఖున వచ్చింది జీవో. రిలీజ్ అయ్యాయా? అవి ఎంతమంది ఎన్కాష్ చేసుకున్నారా? నూట ఎనభై ఐదు కోట్ల రూపాయల్లోని టీడీఆర్లు అన్నది నాకు ఇంకా తెలియదు, టైం పడుతుంది.
ప్రభుత్వానికి ముఖ్యమంత్రి గారు తీసుకెళ్తారా? ఇది చాలా మీరు అన్నట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా దీన్ని అమలు చేస్తే ఇప్పుడు లక్షల కోట్లు అయ్యే అవకాశం ఉంది కదా.
ముఖ్యమంత్రి గారికి తీసుకెళ్తాం, ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకెళ్తాం, మంత్రి నారాయణ గారికి, సీడీఎంఏ కమిషనర్ గారికి, ప్రిన్సిపల్ సెక్రటరీ ఎంఏఎన్యూడీకి, అలాగే విజిలెన్స్కి కూడా నేను కంప్లైంట్ చేసి ఈ యొక్క ప్రక్రియ ఇది కనుక ఇది కనుక ప్రెసిడెన్స్ కింద సాగితే ఇబ్బంది అవుతుంది.
మొత్తం చూస్తే ఏదైతే బీఆర్టీఎస్ సంబంధించిన భూముల ఆక్రమణకు సంబంధించి అసలైన లబ్ధిదారుల కంటే ఎనభై శాతం మంది కూడా కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళంతా కూడా జీవీఎంసీ అధికారులతో కుమ్మక్కయ్యి కొట్టేశారని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. దానికి సంబంధించిన ఆధారాలు కూడా నా ద్వారా ఖచ్చితంగా దీన్ని ప్రభుత్వానికి తీసుకెళ్తాను. ప్రభుత్వానికి సంబంధించి యూడీ సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ వాళ్ళందరికీ కూడా చూపించేశారు. దీని మీద పూర్తి స్థాయిలో విచారణ జరపకుండా వాళ్ళకి అనుమతులు ఇవ్వడం చాలా దారుణం అంటూ కూడా ఆయన ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని మళ్ళీ కమిషనర్ గారి వైపు తీసుకెళ్ళి మరి ముఖ్యమంత్రికి, ఉప ముఖ్యమంత్రికి కూడా ఖచ్చితంగా దీన్ని తీసుకెళ్ళి ఇందులో ఎవరైతే అధికారులు జీవీఎంసీ అధికారులు ఉన్నారో ఖచ్చితంగా వారిని బాధ్యులు చేసి జైలుకి పంపించేంత వరకు కూడా నేను విశ్రమించడానికి కూడా మూర్తి యాదవ్ అయితే స్పష్టం చేస్తున్నారు. Video journalist Raghavataramu, Abhinav Bharath, Visakhapatnam.